నమస్తే, ట్రూ Nijam news కి స్వాగతం. సార్వత్రిక ఎన్నికల సామాగ్రిని తీసుకెళ్లేందుకు, తిరిగి స్వీకరించేందుకు అనుగుణంగా ఏయూలో ఏర్పాటు చేశారు. డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ కేంద్రాల వద్ద ఏర్పాటు దాదాపుగా పూర్తయ్యాయి. జిల్లాలోని ఒక పార్లమెంట్, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన ఈవీఎంల పంపిణీకి ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ క్యాంపస్ లో చెరో ఏడు డిస్ట్రిబ్యూషన్లు రిసెప్షన్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. రేపు జరగనున్న ఎన్నికలకు పోలింగ్ మెటీరియల్ పంపిణీ ప్రారంభమైంది. ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా మెటీరియల్ పంపిణీ ప్రక్రియ సవ్యంగా జరిగేలా చర్యలు చేపట్టామన్నారు. జిల్లాలో ఎన్నికల విధుల్లో భాగస్వామ్యమయ్యే సిబ్బందికి పదమూడు వేల అరవై తొమ్మిది మంది పోలింగ్ కేంద్రాల వారీగా జిల్లా ఎన్నికల అధికారి కేటాయించారు. అలాగే మైక్రో అబ్జర్వర్లను కూడా పోలింగ్ కేంద్రాల వారీగా కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారన్నారు.
ఇంకా లోపల సర్దలేదా? లో సర్దేశారా? డ్యూటీ చేసిన వాళ్ళు హ్యాపీ. స్కూల్స్ అన్నీ రీమోడల్ అయ్యి ఫర్న. అదే.
డయాస్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. అరవై నాలుగు పిఎస్ నెంబరు అర్జెంటుగా ఆర్ఓ గారు టేబుల్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం సార్. అరవై నాలుగు పిఎస్ పిఓ గారు అర్జెంట్గా రావాల్సిందిగా.
సిబ్బందికి మనవి, భోజనం ఇస్తారు సిబ్బంది.
వెనక్కి.
అది పైన టోల్ రావించిపోతారు సార్ మా
పాపను ఎత్తుకొని వచ్చింది, అడిగాను నేను, నువ్వు ఎలాగమ్మా డ్యూటీ చేస్తావని. అదే నాకు అర్థం కావట్లేదు.
ఇదో ఇప్పుడు వచ్చాను. ఇప్పుడు మా గ్రూప్లో కలిసాము. మల్కాపురం అండి.
కార్డు ఏమో వన్ టు నైన్.
మేము అనేది మీరు ఎలాగో బై వాక్.
కాదు, స్టాఫ్ ఉంది అబ్బా,
ఓకే అంతే తప్ప ఇది రిక్వెస్ట్ సార్. ఈ బిజీ
మెయిన్ ఛానల్కి మళ్ళీ ఇస్తానండి. అందరికీ నమస్కారం అండి. మనం ఇక్కడ ఏ యూనివర్సిటీలో ఉన్నాము. విశాఖపట్నం జిల్లాకు సంబంధించి మొత్తం ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్, అలాగే ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ల తాలూకా డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో మనం ఇక్కడ ఉన్నామండి. సో మనకి టోటల్గా జిల్లాలో పంతొమ్మిది వందల తొంభై ఒక పోలింగ్ స్టేషన్ల తాలూకా సో ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ ఇక్కడే పెట్టాము. సో ఇక్కడ నుంచి మనకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ టైంలో రెస్పెక్టివ్ సెక్టార్ ఆఫీసర్లు అలాగే రూట్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో పోలింగ్ స్టేషన్ తాలూకా పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు ఎవరైతే టీం ఉందో ఆ టీం వాళ్ళకి ఇచ్చిన మెటీరియల్ పట్టుకొని ఒక్కొక్కరికి మూడు బ్యాగులు ఇవ్వడం జరిగింది. ఒక బ్యాగులో స్టాట్యుటరీ, నాన్ స్టాట్యుటరీ మెటీరియల్, ఇంకో రెండు బ్యాగుల్లో వాళ్ళకి ఈవీఎంస్ ఇవ్వడం జరిగింది. సో ఒక వన్ అవర్లో బయలుదేరడం జరుగుతుందండి. సో మీరందరూ గమనిస్తే ఇక్కడ వీళ్ళకి ఏ కన్ఫ్యూజన్ లేకుండా మనకు కంపార్ట్మెంట్ లాగా వేయడం జరిగింది. ఈచ్ కంపార్ట్మెంట్ ఒక సెక్టార్తో సమానం. అక్కడ మనకి ఆ సెక్టార్ కింద ఎన్ని పోలింగ్ స్టేషన్ ఉన్నాయి, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏంటి, ఇటువంటి డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ కింద బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. సో హార్డ్లీ మీకు వన్ అవర్లో వీళ్ళందరూ వెళ్ళి police officers, sector officers, route officers, అలాగే పోలింగ్ స్టాఫ్, అలాగే ఆర్టీసీ సిబ్బంది అందరూ కూడా వాళ్ళకి ఏదైతే రూట్ ఇచ్చామో ఆ రూట్లో వాళ్ళు ప్రయాణించడం జరుగుతుందండి. అన్ని వెహికల్స్ కూడా జీపీఎస్ కూడా ఫిట్ చేయడం జరిగింది. అండ్ వెహికల్ మూవ్మెంట్ కూడా జీపీఎస్ ద్వారా మొత్తం ట్రాక్ చేయడం జరుగుతుంది. సో ఇది కాకుండా మనకి పోలింగ్ స్టేషన్లో వెల్ఫేర్ వీళ్ళకి దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి వెల్ఫేర్ కిట్లు కూడా ఇవ్వడం జరిగింది సిబ్బందికి. అలాగే బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశాము, లంచ్ అరేంజ్ చేశాము, ఈవినింగ్ స్నాక్స్, అలాగే నైట్ ఫుడ్ కూడా ఏర్పాటు చేశాము. రేపు బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరికీ, ఓటర్లందరికీ విన్నపం ఏంటంటే రేపు కొద్దిగా ఎండ ఉండే అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా వీలైతే మీరు క్యాపులు కానీ లేదంటే అంబ్రెల్లాలు కానీ తీసుకొస్తే మంచిది. అలాగే మేము పోలింగ్ స్టేషన్లో కూడా ప్రతి చోట ముప్పై ఆరు ఇంటూ పద్దెనిమిది సైజులో షామియానాలు, ఎక్కడైతే ఎండ ఎక్కువ ఉందని భావిస్తున్నామో చెట్లు లేవో అక్కడ డెబ్బై రెండు ఇంటూ పద్దెనిమిది డైమెన్షన్లో షామియానాలు కూడా వేయడం జరిగింది. ప్రతి షామియానాలో కూడా మూడు రోస్ ఆఫ్ క్యూ లైన్ పెట్టడం జరుగుతుంది. అలాగే మీకు అక్కడ కుర్చీలు, డ్రింకింగ్ వాటరు, అలాగే మీకు వీల్ చైర్లు, ర్యాంపులు, అలాగే మీకు హెల్ప్ డెస్కులు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో వేడి దృష్ట్యా మేము జిల్లా యంత్రాంగము అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. హవెవర్ ఎవరన్నా వృద్ధులు, ఎవరన్నా ఇంకా ఏదైనా వికలాంగులు ఉంటే మీరు కావాలంటే దయచేసి కొద్దిగా అర్లీగా రాగలిగితే అక్కడ మీకు సౌకర్యవంతంగా మీకు ఎలక్షన్ ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. అలాగే ఎవరిని కూడా సెల్ ఫోన్ తేవద్దని మనం చేసుకుంటున్నాం. సెల్ ఫోన్ తెచ్చుకుంటే కూడా ఒకవేళ పొరపాటున స్విచ్ ఆఫ్ చేయాల్సి వస్తే కూడా బయట చిన్న ట్రే పెడుతున్నాం. ఆ ట్రేలో పెట్టడం జరుగుతుంది కానీ అక్కడ ఎవరు మీకు కాపలా ఉండరు. కాబట్టి దయచేసి మళ్ళీ సిన్సియర్గా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరు సెల్ ఫోన్ తేవకండి. పోలింగ్ ఏజెంట్స్ సెల్ ఫోన్ తెస్తే అలౌ చేయరు.
దయచేసి ఓటర్లు కూడా సెల్ ఫోన్ లేకుండా అవతల సెల్ ఫోన్ బదులు క్యాబులు తెచ్చుకోండి, లేదంటే అంబ్రెల్లాలు తెచ్చుకోండి. ఇతర ఏర్పాట్లు అన్నీ చేసాము. పొరపాటున ఎవరైనా తెచ్చుకుంటే కన్నా బయట పెట్టాం, కానీ ఆ సెల్ ఫోన్లకు మేము బాధ్యత కాదు. ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ చాలా క్లియర్గా ఉంది, సెల్ ఫోన్లు తేగండి అని చెప్పి. దయచేసి ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ జిల్లాలో ఇరవై ఐదేళ్ల లోబడి రెండు పాయింట్ మూడు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. అంటే సుమారుగా పన్నెండు శాతం ఆ మోరాలిస్ అందరూ కూడా ఫస్ట్ టైం ఓటర్స్. అందరు పెద్ద ఎత్తున అసలు ప్రజాస్వామ్యంలో మీరు ఓటేస్తే ఎట్లా మజా ఉంటుందో, ఎట్లా ఉత్సాహం ఉంటుందో అది మీరు నిరూపించాలి. కాబట్టి అందరు కూడా ఒక్కరు కూడా మిస్ కాకుండా ఎటువంటి సమస్య ఉన్నా, వర్షం పడినా, చిన్నపాటి ఎండ ఉన్నా మీ ఉత్సాహాన్ని ఎటువంటి విషయంలో కూడా నీరు గార్చకుండా ప్రజాస్వామ్యానికి మీరందరూ పట్టుకొమ్మలు కాబట్టి దయచేసి మీ ఓటును ప్రతి ఒక్కరు కూడా వినియోగించవలసిందిగా అందరికీ మనవి చేస్తున్నాం. Thank you so much. Forecast చూసుకుంటే ఈవినింగ్ రెయిన్ ఉంది, అది కూడా light to very light rainfall ఉంది విశాఖపట్నం జిల్లాలో. సో షామియానాలు ఏర్పాటు చేశాము, వరండాస్ అన్నీ ఉన్నాయి. సో అవన్నీ కూడా కుర్చీలు అన్నీ ఉన్నాయి. హౌఎవర్ ఒకవేళ మీరు అటువంటి సిచ్యువేషన్ ఉంటే దయచేసి మీ ఇంట్లో ఒకవేళ గొడుగులు ఉంటే తప్పనిసరిగా తీసుకుని రావాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాం.